వేరే డాగ్.
దినోత్సవం సందర్భంగా చిత్తూరు పట్టణంలో ఈ పెట్ డాగ్స్ ఏవైతే ఇంట్లో పెంచుకునే కుక్కలు కావచ్చు, వీధిలో ఉన్న కుక్కలు కావచ్చు, వాటి ద్వారా ప్రజలకు ఎటువంటి హాని కలగకూడదని చిత్తూరు నియోజకవర్గంలో ఈ ఒక డ్రైవ్ కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఇంచుమించు ఒక thousand to thousand five hundred డాగ్స్కి కూడా వ్యాక్సిన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇక్కడ వెటర్నరీ వారు చేయడం చాలా ఆనందకరం. పెట్ డాగ్ ద్వారా హ్యూమన్ బాడీకి ఏదైనా అంటే కొరికినప్పుడు కావచ్చు, లేదా వాటి వల్ల కలిగే ఏ జబ్బు కూడా హ్యూమన్ ఆర్గాన్స్కి దెబ్బ తినకూడదనే ఒక మంచి కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లాలో ప్లస్ చిత్తూరు నియోజకవర్గంలో చేపట్టినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir, thank you sir.
Thank you.
I'm Doctor Prabhakar, Joint Director, Animal Husbandry, Chittoor. ఈరోజు ముఖ్యంగా ఏమంటే July sixth July sixth World Veterinary Day అంటారు దీన్ని, ప్రపంచ జూనోసిస్ డే. ఈ ప్రపంచ జూనోసిస్ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే పశువులను, జంతువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులపైన అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. తర్వాత ముఖ్యంగా కుక్కలకు, పెంపుడు కుక్కలు కానీ వీధి కుక్కలకు కానీ ఉచిత రేబీస్ టీకాలు వేయడం అనేది కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఎందుకు ప్రాముఖ్యత అంటే డాక్టర్ లూయిస్ పాశ్చర్ అని ఒక గొప్ప సైంటిస్ట్, ఆయన మన కూనూరు దగ్గర ఒక రీసెర్చ్ స్టేషన్లో ఏఆర్వి వ్యాక్సిన్ను కనుగొన్నారు. కనుగొని దాన్ని మనుషులపైన ప్రయోగం చేసి సక్సెస్ఫుల్ అయిందనమాట. ఒక బిడ్డకు వ్యాక్సిన్ అంటే రేబీ డాగ్ బైట్ అయితే అతనికి వైద్యం చేసి ఈ వ్యాక్సిన్ ద్వారా ఆ బాలుని కాపాడాడు. ఆ వ్యాక్సిన్ యొక్క ఇన్వెన్షన్ అంటే కనుక్కోవడం జరిగింది. ఆ రోజు కనుక్కొని ఆ వ్యాక్సిన్ యొక్క ఫలితాలు అందాయన్నమాట. అందుకని ఆ రోజును గుర్తుపెట్టుకొని ఇది వరల్డ్ వైడ్ ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. రేబీస్ అనేది అందరికీ తెలిసిందే, చాలా ప్రాణాంతకమైన వ్యాధి, వైరల్ జబ్బుల్లో చాలా ప్రాణాంతకమైంది. దీనికి ప్రివెన్షనే అంటే రాకుండా వ్యాధి నిరోధక కార్యక్రమం చేసుకోవాల్సి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ లేదు. ఎనీ వైరల్ డిసీజ్కు జబ్బుకు మనకు ట్రీట్మెంట్ ఉండదు. So prevention is better than cure అంటారు. ఈ విధంగా ఈ రేబీస్ అనేది రాకుండా ఉండేదానికి మనం ఈరోజు వెటనరీ పాలిక్లినిక్ క్యాంపస్లో దగ్గర దగ్గర ఒక వెయ్యి కుక్కల వరకు ఈరోజు ఏమైనా మిగిలిపోతే రేపు కూడా ఒక థౌజండ్ డాగ్స్ వరకు ఏఆర్వి వ్యాక్సిన్ ఫ్రీగా చేస్తాం. ఈ వ్యాక్సిన్ మనం బయట మార్కెట్లో కొనాలంటే రెండు వందల రూపాయలు అవుతుంది. సో ఇదంతా కూడా ఉచితంగా చేస్తున్నాము. ఇది కాకుండా మనకు పశువుల నుంచి మనుషులకు సంక్రమించే యాంథరాక్స్, బ్రూసెల్లా, లెప్టోస్పైరోసిస్, ట్యూబరిక్లోసిస్ ఇట్లా రకరకాల ఒక వంద పైన జబ్బులు ఉన్నాయి. ఇవన్నీ కూడా పశువుల నుంచి మనుషులకు వస్తుంటాయి. సో ఇవన్నీ రాకుండా ఉండాలంటే మనుషులు ఏ విధంగా ఉండాలా, పశువులకు ఏ విధంగా వ్యాక్సిన్ చేసుకోవాలా, మనుషులు పశువులతో ఎట్లా జాగ్రత్తగా మెలగాలనే విషయాలన్నీ కూడా అవగాహన కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ సందర్భంగా జిల్లాకు పద్దెనిమిది వేల ఐదు వందల డోసుల ఏఆర్వి వ్యాక్సిన్ మనకు డైరెక్టర్ గారు సప్లై చేశారు. ఈ వ్యాక్సిన్ అంతా అన్ని ఫీల్డ్ ఇన్స్టిట్యూషన్లోకి సప్లై చేసినాం. అన్ని చోట్ల ఈరోజు మొత్తం హాస్పిటల్స్ అన్నింటిలో కూడా వెటనరీ హాస్పిటల్స్, డిస్పెన్సరీస్, ఆర్ఎల్యూలు, తర్వాత రైతు సేవా కేంద్రాల్లో కూడా ఈ వ్యాక్సిన్ పెట్టి అన్ని కుక్కలకు వ్యాక్సిన్ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా ఏదన్నా ఒకటి రెండు మిగిలితే కూడా అవి ఈ ఆ వ్యాక్సిన్ అట్లే పెట్టుకునే స్టాక్ రాబోయే అంటే కమింగ్ డేస్లో కూడా వ్యాక్సినేషన్ చేస్తాము. కాబట్టి ఈ పెంపుడు జంతువుల ఓనర్లు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.